అంతా మన చేతిలోనే ఉంటుంది. ఫలితం మంచైనా చెడైనా మనం తీసుకునే నిర్ణయాలపైనే ఆధారపడి ఉంటుంది. మన అలవాట్లు పెంపొందించుకోవడం గురించి ఒక సైంటిస్ట్ చిన్న ప్రయోగం ద్వారా ఎలా వివరించాడో నేను చిన్నప్పుడు చదివిన పాఠంలోని ఒక భాగంను మీకోసం వివరిస్తున్నాను. కొంచెం ఓపిక తెచ్చుకుని వినగలరు. ఒక కుక్కకి మొదటి రోజు ఒక టైంకి గంట కొట్టి భోజనం పెట్టాడు. ఆ కుక్క భోజనం చూడగానే వచ్చి తింటుంది. రెండవ రోజు కూడా గంట కొట్టి భోజనం పెడతాడు. ఆ కుక్క మళ్లీ భోజనం చూడగానే వచ్చి తింటుంది. మూడవ రోజు మళ్లీ అదే సమయానికి గంట కొట్టి భోజనం పెడతాడు. అది వెంటనే వచ్చి తింటుంది. ఇలా ఒక వారం లేదా పది రోజులు గంట కొట్టి భోజనం పెడతాడు. తరువాత ఒకరోజు గంట కొడతాడు కాని భోజనం పెట్టడు. ఆ కుక్కకి గంట శబ్దం వినగానే భోజనం కోసం లాలాజలం బయటకు రావడం గమనిస్తాడు. ఆ గంట శబ్దానికి కుక్క అలవాటైపోయి భోజనం పెడతాడు అనే మానసిక స్థితికి వచ్చి దాని నోటి నుండి లాలాజలం బయటికి వచ్చింది. అదేవిధంగా మనకి కూడా ప్రతిరోజూ మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనం చేసే అలవాటుందనుకోండి. ఎప్పుడైనా పనిలో పడి మర్చిపోయినా ఆ సమయంలో ఆకలవుతున్నట్లు మనకనిపిస్తుంది. అంటే మనం చేసుకునే అలవాటు రోజూ చేసే దానిని మర్చిపోతే గుర్తుకు తెప్పిస్తుంది. విద్యార్థులారా, ఇదే విధంగా మీరు ప్రతిరోజూ ఉదయం నాలుగు గంటలకు నిద్రలేవాలనుకోండి. ఒకరోజు బద్ధకంగా అనిపిస్తుంది, రెండవ రోజు అనిపిస్తుంది, మూడవ రోజు కూడా బద్ధకంగానే అనిపిస్తుంది. ఇలా రోజూ ప్రయత్నించి పది రోజులు క్రమం తప్పకుండా నిద్రలేచారనుకోండి, పదకొండవ రోజు మీ ప్రమేయం లేకుండానే నిద్రలేస్తారు. ఇలా నిద్రలేచి ఏం చేస్తారు? టీవీ చూస్తారా? లేదు, చదవండి. నేను కొందరి పరిశోధనలలో తెలిపిన వాటిని చదివినప్పుడు మన మెదడు ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు మనం ఏది చదివినా వంద శాతం గుర్తుంటుందని తెలుసుకున్నాను. ఉదయం నాలుగు గంటల సమయాన్ని మన మహర్షులు బ్రహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రహ్మీ ముహూర్తంలో మన మహర్షులు ధ్యాన జపాలు చేసేవారు. ఈ సమయంలో ధ్యానం చేసి మంచి ఫలితాలు సాధించేవారు. ఇప్పుడు మీరు కూడా ఈ బ్రహ్మీ ముహూర్తంలో ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. బాగా చదివి మంచి ఫలితాలు పొందండి. అలాగే మంచి అలవాట్లను అలవర్చుకుని మీ జీవిత ప్రయాణాన్ని సుఖమయం చేసుకోండి.